అందరికీ నమస్కారం. గౌరవనీయులు నా మిత్రులు, భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు ఈటెల గారు నిన్న కమిషన్కి ఇచ్చినటువంటి రిపోర్టు, ఆయన ఇచ్చినటువంటి వాన్మూలం కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి ప్రకటన అలా అసత్యాలతో కూడుకున్నటువంటిది. అనాలోచితంగా ఇచ్చారా, లేదు చాలా రోజులు అయింది కాబట్టి వేరే రకంగా ఇవ్వాల్సిన పరిస్థితులకు ఆయనకి ఏమైనా దాపురించినాయా? అందుట్లో సబ్ కమిటీకి సంబంధించినటువంటి సమాచారం కానీ, కమిషన్ అడిగినటువంటి ప్రశ్నలకి పొంతం లేకుండా ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు వాస్తవాలకు దూరంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ప్రస్తావించినటువంటి సబ్ కమిటీ అది కాళేశ్వరం నిర్మాణం కోసం వేసినటువంటి సబ్ కమిటీ కాదు. అది మేడిగడ్డ శాంక్షన్స్ ఇచ్చిన తర్వాత 15 రోజులకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆన్గోయింగ్ ప్రాజెక్టుకి సంబంధించి అది Devadula, Kanthalapalli, flood flow canal, Pranahita, ఈ ప్రాజెక్టుల పనులు కొనసాగించాలి అంటే ఆ ఉన్నటువంటి ఎస్టిమేట్ రేట్స్కి ఆ కాంట్రాక్టర్లు పనులు చేస్తారా చేయరా, చేస్తానంటే ఏం చేయాలి, ఒకవేళ చెయ్యను అని అంటే ప్రభుత్వం ఏ నిర్ణయం చేయాలి, అని ప్రధానమైనటువంటి పెండింగ్ ప్రాజెక్టుల మీద సబ్ కమిటీ వేశారు. ఆ ప్రాజెక్టులో 2-3 సార్లు సిట్ చేసి ఆ సిట్టింగ్స్లో అధికారులందరినీ అడిగి సబ్ కమిటీ యొక్క సమాచారాన్ని సబ్జెక్ట్ వైజ్గా, ప్యాకేజ్ వైజ్గా మేము ప్రభుత్వానికి, క్యాబినెట్కి సమర్పించడం జరిగింది. ఆ క్యాబినెట్లో కాళేశ్వరంలో బ్యారేజీల నిర్మాణం కానీ, లేదు వేరే రకమైనటువంటి సజెషన్స్ కానీ సబ్ కమిటీ ఇచ్చిన పరిస్థితి లేదు. 4 ప్రాజెక్టుల మీద ఏ ప్యాకేజీలు ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఒకవేళ ఎక్సెస్ అమౌంట్ కానీ లేకపోతే ఓవర్ ఎస్టిమేట్స్ కానీ ఉంటే మళ్ళీ స్విచ్ ఛాలెంజ్ పిలవటమా, లేదు కొత్త ఎస్ఎస్ఆర్ రేట్స్ ప్రకారంగా చేయాలా అనే అంశాల మీద మాత్రమే ఆ సబ్ కమిటీ నిర్ధారణ చేసి క్యాబినెట్కి ఇచ్చాం. కాబట్టి ఆ సబ్ కమిటీకి కాళేశ్వరం నిర్మాణానికి అనుమతి ఇచ్చింది సబ్ కమిటీ అనే వాదన ఆయన గారు ఏదైతే ప్రస్తావించారో అది వాస్తవం కాదు, అది వాస్తవానికి దూరంగా ఉన్నటువంటి అంశం. ఆయన ఎందుకు చెప్పారో ఆయన ఆలోచన చేసుకోవాలి. రెండోది, క్యాబినెట్ కూడా అప్రూవ్ చేశారు కాళేశ్వరాన్ని అని చెప్పి పెద్ద ఆయన చెప్పారు. క్యాబినెట్ అప్రూవల్కి కాళేశ్వరం ప్రాజెక్టు నాకు తెలిసి ఎప్పుడూ రాలే, క్యాబినెట్ అప్రూవల్ కూడా పొందలేదు. కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తోటే అది అమల్లోకి వచ్చింది. కాబట్టి ఆయన చెప్పినటువంటి ప్రధాన అంశాలు రెండూ కూడా వాస్తవానికి దూరంగా ఉండటమే కాకుండా ఆ సబ్ కమిటీలో నేనున్నా కాబట్టి దానికి నన్ను కూడా బాధ్యుని చేయాలనే ఈ కాళేశ్వరానికి లింక్ చేసి చెప్పినట్లుగా నేను భావించాల్సి వస్తుంది. ప్రజలకు కూడా అది తప్పుడు సంకేతం వెళ్తుంది. ఆ సంకేతాన్ని, తప్పుడు సంకేతాన్ని నివారించడం కోసమే నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేయడానికి మిమ్మల్ని అందరిని ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఎంపీ గారు చెప్పినటువంటి ప్రధాన అంశాలు రెండు కూడా సబ్ కమిటీకి కాళేశ్వరం నిర్మాణానికి సంబంధం లేదు, సబ్ కమిటీ రిపోర్టుకను కాళేశ్వరం శాంక్షన్ ఇచ్చినటువంటి తారీఖులకి సంబంధం లేదు. సబ్ కమిటీ ఇచ్చినటువంటి ఈ 4 ప్రాజెక్టుల యొక్క పునర్నిర్మాణ కార్యక్రమాలు ఏ రకంగా చేయాలనేది కూడా సబ్ కమిటీ నివేదికలో ఉంది.
తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ రోజు కూడా కేబినెట్ ఆమోదానికి రాలేదు. మరి ఎందుకు ఆయన ఆ భారాన్ని ఆయన భుజాల మీద ఎందుకు వేసుకుంటున్నాడు? ఆ తప్పుని లేకపోతే ఆ పొరపాటుని లేకపోతే కమిషన్ ముందు ఆ అబద్ధాలు ఆడాల్సినటువంటి అవసరం ఆ పెద్ద ఆయనకి ఎందుకు వచ్చింది? అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి నేను వ్యక్తిగతంగా 43 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఒక పద్ధతితోటి, ఒక నిబద్ధతతోటి, ఒక నిజాయితీతోటి రాజకీయాలు నడుపుకుంటూ వస్తున్నా. వీలైన కాడికి మీలాంటి మిత్రుల యొక్క సహకారంతో నా రాజకీయ ప్రస్థానం నడిచింది తప్ప ఎక్కడా కూడా తెలిసి పొరపాటు చేయలేదు. నా యొక్క వ్యక్తిత్వం కూడా ఆయనకు తెలుసు. ఆయన కూడా నాకు 4-5 సంవత్సరాలుగా నేను ఆ క్యాబినెట్లో ఉన్నా కాబట్టి ఆయన పట్ల కూడా నాకు గౌరవం ఉంది. కానీ ఈ ప్రకటన చూసిన తర్వాత, కమిషన్కి ఆయన ఇచ్చినటువంటి సమాచారాన్ని చూసిన తర్వాత నాకు కొంత బాధ, కొంత అనుమానం, కొంత అవగాహన చేసుకోలేనటువంటి పరిస్థితి నాకు దాపురించింది. కాబట్టి ఎన్ని అసత్యాలు చెప్పాల్సినటువంటి అవసరం, ఇంత అవాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంపీ గారికి ఎందుకు వచ్చిందో పునఃపరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నా దగ్గర ఆ కమిటీ, సబ్ కమిటీ ఫార్మేషన్ చేసిన జీవో ఉంది. తర్వాత వాళ్ళు శాంక్షన్స్ ఇచ్చినటువంటి ప్రాజెక్ట్స్ యొక్క డేట్స్ ఉన్నాయి. మేము ఇచ్చినటువంటి రికమెండేషన్స్ యొక్క రిపోర్ట్ కూడా ఉంది. ఆ 4 ప్రాజెక్టుల మీద సబ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లు కూడా మీరు పరిశీలించుకోవచ్చు. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే, నేనే వ్యక్తిగతంగా సుమోటివ్గా జరిగినటువంటి వాస్తవాల్ని క్రానలాజికల్గా కమిషన్కే ఇద్దామని విచారణలో ఉంది కాబట్టి బహిరంగపరిచేదానికంటే ఆ సబ్ కమిటీ రిపోర్ట్ని, ఆ సబ్ కమిటీ వేసినటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ కూడా వీటినన్నింటినీ జోడించి కమిషన్కే నా పరంగా వాస్తవాలు రాసి, నాకు ఈ కాళేశ్వరం నిర్మాణానికి సంబంధం లేదు, ఆ సబ్ కమిటీకి కాళేశ్వరం అనుమతులకి సంబంధం లేదు, కాబట్టి ఆ ప్రకటన అవాస్తవమైందని, ఎంపీ గారు ఇచ్చినటువంటి వాన్మూలం వాస్తవం కాదని, నన్ను అనవసరంగా ఆ కమిషన్ వివాదంలోకి లాగాలనేటటువంటి దురాలోచన కూడా మంచిది కాదని, ఒకవేళ ఆయనకు అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆయన ఆలోచన చేసుకోవాలి. బయట అనేక మంది అనేక రకాలుగా చెప్పినా ఆయన వ్యక్తిత్వం తెలిసిన వ్యక్తిగా నేను అంత మాటలు చెప్పలేను. కానీ ఈ యొక్క వాన్మూలం మట్టుకి చాలా బాధాకరం. సబ్ కమిటీ రెఫరెన్స్ వేరు, దాని యొక్క రికమెండేషన్స్ వేరు. కాళేశ్వరం శాంక్షన్స్ ఎప్పుడు కూడా క్యాబినెట్కి రాలేదు, క్యాబినెట్ అప్రూవ్ చేయలేదు. మేము ఇచ్చినటువంటి మిగతా ప్రాజెక్టులో ఇచ్చినటువంటి సజెషన్స్కే క్యాబినెట్కి వచ్చింది తప్ప కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించి మేము రిపోర్ట్ ఇవ్వలేదు సబ్ కమిటీలో. ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అది కూడా లేదు అసలు వాస్తవంగా. అప్పటి ప్రాణహిత మీద మీ ఆలోచన చెప్పమని చెప్పారు, అప్పుడు దేవాదుల మీద ఈ పనులు పూర్తి చేయాలంటే మీ ఆలోచన చెప్పమని చెప్పారు. అప్పటి ఫ్లడ్ ఫో కెనాల్, అదేవిధంగా కాంతాలపల్లి, ఇప్పుడు తుపాకులగూడెం, సమ్మక్క సారక్క, ఆ ప్రాజెక్టుల మీద మా అభిప్రాయాలు, మిగిలిపోయిన పనులు ఏ రకంగా చేస్తే బాగుంటుందో డిపార్ట్మెంట్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మేము రికమెండేషన్స్ ఇచ్చాం. ఆ సబ్ కమిటీకేనో దీనికి లంకె పెట్టి దాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సంతకం పెట్టారని చెప్పి బీఆర్ఎస్ నాయకులు చెప్పటం హాస్యాస్పదంగా ఉంది. అందుకనే ఆ పార్టీ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాజకీయాలు వేరు, రాష్ట్ర అభివృద్ధి వేరు. ఆనాడు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ పనులు ఎంత త్వరగా పూర్తి చేస్తే రాష్ట్రానికి లబ్ధి చేకూరుద్దో నాకున్నటువంటి చిన్న పరిజ్ఞానంతో ఆ రోజు ఇరిగేషన్ శాఖలో కూడా నేను అంతకుముందు ప్రభుత్వాలు కొద్ది రోజుల్లో ఉండే అవకాశం ఉంది కాబట్టి నాకు తెలిసిన కాడికి ఈ రాష్ట్ర ప్రజానీకానికి, రైతాంగానికి లాభం జరిగేటటువంటి సూచనలే చేశాం. అటువంటిది మీరు ఈ రకమైనటువంటి క్యాబినెట్కి రాకుండా క్యాబినెట్ అప్రూవ్ చేసింది, అన్నీ కరెక్ట్గానే చేశాము, అందరిది ఉమ్మడి నిర్ణయం అని చెప్పేటటువంటి మాట కరెక్ట్ కాదు అని చెప్పి రాజేంద్ర గారికి, రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి త్వరలోనే ఆ కమిటీ, సబ్ కమిటీ రెఫరెన్సు, మేము ఇచ్చినటువంటి రిపోర్టు, ఇంకా అవసరమైతే క్రానిలాజికల్గా ఏం జరిగిందో కూడా డేట్స్తో సహా, జీవోస్తో సహా ఆనాటు ఫైనాన్స్ సెక్రటరీ గారు ఏం రాశారు, ఇరిగేషన్ ఏం రాసింది, మిగతా అన్నీ కూడా బహిర్గతం చేసే అవకాశం ఉంటుంది. కమిషన్ విచారణ జరుగుతుంది కాబట్టి నాకు సంబంధం లేదు, ఇది కేవలం రాజేంద్ర గారు చెప్పినటువంటి మాటలు సత్యదూరం అని చెప్పదలుచుకోవటానికి, అది క్లారిఫై చేయటానికి మాత్రమే, మీకు వివరణ ఇవ్వటం మాత్రమే ఈరోజు నా బాధ్యతగా భావిస్తున్నా. తర్వాత దీని మీద ఏదైనా అంశం వస్తే క్షుణ్ణంగా జీవోలతో సహా ఆ యొక్క ఆర్డర్స్ తోటి సహా ఎవరితోటైనా చర్చించడానికి నేను సిద్ధం. కాబట్టి దయచేసి పొంతం లేని ప్రకటనలు ఇచ్చి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టో, ఇంకా రైతాంగానికి నష్టం చేసే కార్యక్రమాలను కొనసాగిస్తున్నాం. కేవలం సంవత్సరంన్నర కాలంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీనో ప్రభుత్వాన్నో ఏదో బురద జల్లటానికే చేస్తున్నారని, ఇది ఏది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది కాదు. శాంక్షన్స్ మీరే ఇచ్చారు, అప్పటికి క్యాబినెట్ అప్రూవల్ లేదు, రివైజ్డ్ మీరే చేశారు, ఎస్టిమేట్స్ మీరే చేశారు, పనులు మీరే చేశారు. ఆ పథకం కూడా నిరుపయోగం అని చెప్పి ఎన్డిఎస్ఏ ఆ ప్రభుత్వ కాలంలోనే చెప్పింది. లాస్ట్ 5 years టర్మ్లో కూడా నేను లేను. ఇవన్నీ జరిగినటువంటి నిత్య సత్యాలను కూడా ఇంకా ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే ఎవరికైనా సాధ్యం కాదు. వాస్తవాలు కమిషన్ నిర్ధారణ చేస్తుంది. కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా ఆయా సంస్థలు చర్యలు తీసుకుంటాయి తప్ప ఇటువంటి తప్పుడు ప్రకటనలతోటి మీరు ఇంకా ఎక్కువ రోజులు మభ్యపెట్టలేరని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
మీ సబ్ కమిటీ ఆధ్వర్యంలో తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ కట్టడానికి అవకాశం ఉందా లేదా అన్నటువంటి రీసెర్చ్ జరిగిందా సార్? అట్లాంటి పరీక్షలు ఎక్కడైనా చేశారా టెక్నికల్ కమిటీలతో కానీ అండ్ ఇంజనీర్లతో కానీ?
ఆ రోజుకి ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టులు ఏదైతే టెండర్స్ పిలిచారో, ప్రాణహిత కావచ్చు, దేవాదులు కావచ్చు, ఫ్లడ్ కెనాల్ కావచ్చు, కాంతాలపల్లి, ఆ పనులు పూర్తి చేయటానికి గ్యాప్ వచ్చింది, అర్ధంతరంగా మిగిలిపోయిన ఈ పనులు. ఆ పనులు పూర్తి చేయాలంటే ఆ కాంట్రాక్టర్లకే ఇవ్వాలా, లేదు ఎస్టిమేట్స్ బూస్ట్ చేసి ఎక్కువ చేసుకున్నారు అనుకుంటే మళ్ళీ స్విచ్ ఛాలెంజ్ ద్వారా కానీ రీటెండర్ తోట కానీ రివైజ్ చేసి అయినా సరే కొత్త టెండర్లు పిలవాలా? ఆ పనులు పూర్తి చేయటానికి మీ సబ్ కమిటీ యొక్క సూచనలు చేయమని చెప్పి మాత్రమే ఆ సబ్ కమిటీ యొక్క సారాంశం. దానికి సంబంధించి ప్యాకేజ్ వైజ్గా ఎగ్జిస్టింగ్ కాంట్రాక్టర్ అదే రేట్లకు చేస్తాను అని అంటేనేమో చేయమని చెప్పుకోండి. అతను కాదు మాకు రేట్లు ఎన్హాన్స్ అయినాయి కాబట్టి మాకు చెయ్యలేము అని అనుకుంటే ప్రజెంట్ ఎస్ఎస్ఆర్ తోటి మళ్ళీ టెండర్లు పిలవమని చెప్పాము. లేదు అబ్నార్మల్ చేంజెస్ ఉన్నాయి, లేకపోతే ఆ కార్యక్రమాన్ని వర్క్ని డివైడ్ చేసేదానికి అవకాశం లేదు అనుకుంటే దాన్ని ఏం చేయాలి? ఇటువంటివన్నీ కూడా టెక్నికల్గా పర్సూ చేసి మాత్రమే ప్రజలకు నష్టం లేకుండా, రాష్ట్రానికి నష్టం లేకుండా త్వరగా పూర్తి చేయమని చెప్పే రికమెండేషన్స్ ఉన్నాయి. ఆ రికమెండేషన్స్ను కూడా నేను రేపు కమిషన్కి పంపిస్తాను.
15/3/2016న సబ్ కమిటీ ఫార్మేషన్తో ఒక జీవో వచ్చింది. కానీ అంతకంటే ముందు 15 రోజుల ముందు మార్చి 1న ఒక జీవో వచ్చింది. దీన్ని దానికి ఏమైనా సంబంధం ఉందా? అది వేరు జీవో, ఇది వేరు జీవో.
ముందు వచ్చింది ఏం జీవో అని చెప్తున్నారు మీరు?
ముందు రీఇంజనీరింగ్ సంబంధించిన ఒక జీవో వచ్చింది. ఆ జీవో వచ్చిన తర్వాత మీరు సబ్ కమిటీ ఫామ్ అయ్యారు.
లేదు, ముందు మేడిగడ్డ శాంక్షన్ జీవో వచ్చింది, తర్వాత సబ్ కమిటీ రీఇంజనీరింగ్కి సంబంధించినటువంటి జీవో 15 రోజుల తర్వాత వచ్చింది.
అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
అది మీరు అర్థం చేసుకోవాలి, మీరు విశ్లేషించాలి. అంటే ఈ సబ్ కమిటీ కాను ఆ శాంక్షన్కి సంబంధం లేదని, రిమైనింగ్ ప్రాజెక్టులు రిమైనింగ్ వర్క్స్ యొక్క పునర్నిర్మాణం ఏ రకంగా జరగాలనేదే సబ్ కమిటీ యొక్క రెఫరెన్స్. దానికి సంబంధించి మేము సజెషన్స్ ఇచ్చాం.
సార్ ఇప్పుడు
మీ సబ్ కమిటీ ఎక్కడా కూడా ఈ మూడు బ్యారేజీలకు సంబంధించినటువంటి అంశంలో తలదూర్చలేదు అంటున్నారు.
లేదు అసలు ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సే లేదు, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ యొక్క స్థితిగతుల మీదనే.
సార్ క్యాబినెట్ ముందుకు అసలు
ఇంతకుముందు సార్ హరీష్ రావు కూడా అక్కడ తెలంగాణ భవన్లో చిట్చాట్ చేస్తూ మీడియా వాళ్ళతో మాట్లాడారు. కాళేశ్వరం కోసం సబ్ కమిటీ వేశాము, అందులో తుమ్మల గారు ఉన్నారు, ఈటల రాజేందర్ ఉన్నారు, మేమున్నాము, సంతకం పెట్టాము, తుమ్మల గారిని కూడా కమిషన్ విచారణకు పిలవాలని చెప్పి ఆయన.
అందుకని ఆయన గారు ఇంకా అసత్యాలు మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే ఇంకా అబద్ధాలు హరీష్ అవుతాడు. నేను అందుకని మీకు చెప్పేది, నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. నాకు ఆ 4 ప్రాజెక్టుల యొక్క స్థితిగతులను మనం త్వరగా పూర్తి చేసుకోవాలి అని అంటే ఆ ఇంజనీరింగ్ వర్క్స్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో మీ సలహాలు సంప్రదింపులు డిపార్ట్మెంట్ని పరిశీలించి ఇవ్వమన్నారు, ఇచ్చాము. ఇచ్చిన రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది. అందుట్లో బ్యారేజీలకు సంబంధించి, వేరే రకానికి సంబంధించి, కాళేశ్వరానికి సంబంధించి ఉంటే అది వేరే
సార్ ఇప్పుడు మీరు క్యాబినెట్ ముందుకు అసలు కాళేశ్వరం రాలేదన్నారు.
రాలేదు.
ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నాడు డిపిఆర్ కూడా ఇచ్చాము, డిపిఆర్ లేని కేంద్రం నుంచి ఇన్ని అనుమతులు రావు, ఈ నిర్మాణం జరగదు కదా అంటున్నాడు. ఎట్లా జరిగిందంటారు?
అందుకని క్యాబినెట్కి వచ్చినట్టుగా ఏదన్నా ప్రూఫ్ ఉంటే గురువు గారిని ఇవ్వమని చెప్పండి.
అంటే దీంట్లో ఒక అదే కాకుండా ఇప్పుడు డిపిఆర్ లేదు, క్యాబినెట్ ముందుకు రాలేదు, డిపిఆర్ లేదు, కేంద్రం అనుమతులు రావు, ప్రాజెక్ట్ పూర్తి కాదు. మా ప్రాజెక్ట్ కూడా పూర్తి అయిపోయింది సార్. కూలిందా లేదా పక్కన పెడితే ఎక్కడ జరిగింది అంటారు? మీరు సీనియర్ లీడర్ ఉన్నారు, మీరు యాక్టివ్
నేను ఆ ప్రాజెక్ట్ అంశాల్లోకి వెళ్తేనేమో ఇంకా వేరే రకంగా వెళ్ళాలి. నేను ఈ సబ్ కమిటీకి సంబంధించి రాజేందర్ గారి యొక్క ప్రకటనకు సంబంధించి మాత్రమే నేను క్లారిఫై చేయదలుచుకున్నా. ఎందుకంటే కమిషన్ విచారణలో ఉంది కాబట్టి, కమిషన్ యొక్క విచారణలో ఉండగా నేను దాని మీద వేరే రకమైన ప్రకటన చేస్తే అది మంచిది కాదనేది నా పర్సనల్ ఉద్దేశం.
చాలా అంశాలు జరిగినామంటారా మీరు?
మీరు కూడా వ్యర్థ అంటున్నారు కదా సార్, మీరు ఎప్పుడు
నేను లెటర్ జరిగిన వాస్తవాన్ని కమిషన్కి సుమోటివ్గా నేనే లెటర్ రాస్తా జీవోలతోటి. సబ్ కమిటీకి కాళేశ్వరానికి సంబంధం లేదు, కాళేశ్వరం క్యాబినెట్కి రాలేదు. ఈ రెండు అంశాలు రాజేంద్ర గారు తప్పు చెప్పారు కాబట్టి అది వాస్తవం కాదు, ఆ పెద్ద ఆయనకి తగదు అని చెప్తున్నా.
క్యాబినెట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ క్యాబినెట్ ముందుకు రాలేదని మీరు అంటున్నారు సార్, స్పష్టంగా చెప్తున్నారు.
యా,
పర్మిషన్ ముందు 5 ఐఏఎస్లు అటెండ్ అయ్యారు. అందులో ప్రజెంట్ సిఎస్ గా ఉన్నటువంటి రామకృష్ణరావు కూడా అటెండ్ అయ్యారు. ఆయన అఫీషియల్ గా స్టేట్మెంట్ ఇచ్చింది, క్యాబినెట్ ముందుకు వచ్చింది ప్రతిదీ, క్యాబినెట్ అప్రూవల్ జరిగిన తర్వాతనే దానికి సంబంధించిన ఫండ్స్ అన్ని కూడా ముందుకు.
ఆయన గారు చెప్పింది నాకు సంబంధం లేదు. క్యాబినెట్కి వచ్చినట్టుగా ఆయన ఒక క్యాబినెట్ అప్రూవల్ ఇవ్వమనండి, లేకపోతే ఆయన రాసింది కూడా ఆ ఫైల్లో ఉంటుంది. కాబట్టి నేను కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క వ్యవహారంలోకి నేను వెళ్ళదలుచుకోలేదు. నా సబ్ కమిటీకి సంబంధించి, నేనున్న సబ్ కమిటీకి సంబంధించి ఈ యొక్క ప్రకటన కరెక్ట్ కాదు రాజేంద్ర గారిది. దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వేరు, ఆయన చెప్పింది వేరు. ఆయన అడిగింది కాళేశ్వరాన్ని గురించి. ఈ మిగతా ప్రాజెక్టుల యొక్క పునర్నిర్మాణ చేసినటువంటి సబ్ కమిటీ విషయాన్ని ఆయన కమిషన్ ముందు చెప్తున్నాడు.
మీ సబ్ కమిటీ ప్రణాళిక మీద ఎట్లాంటి
రికమెండేషన్స్ ఉన్నాయి, ప్రతి ప్యాకేజీకి ఉన్నాయి.
సార్ తుమ్మల
అవన్నీ నేను కమిషన్కి పంపిస్తాను.
గారు మీరు రాజేంద్ర గారు అసత్యాలు చెప్తున్నారు.
అసత్యం కాదు, జరగనాటిని జరిగినట్టుగా చెప్తున్నాను.
అంటే ఆయన ఉద్దేశం బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నాడా ఏమైనా?
అది మీరు విశ్లేషించాలి.
అంటే మీకేమనిపిస్తుంది, ఆయన ఏ ఉద్దేశంతో అట్లా అన్నాడు?
నేను ఇంట్రడక్షన్లోనే చెప్పానుగా, నాకే అవగాహనకు రావట్లేదు ఆయన ఎందుకు అట్లా మాట్లాడిండు అని. అంత పరిస్థితి ఏమొచ్చింది అనేది కదా.
అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని అనిపిస్తుంది మీకు?
మీకేమనిపిస్తుంది? అరే నాకు అవగాహన కాలేదని చెప్పా, నేను అమాయకుడిని కాబట్టి. మీకు దాని బ్యాక్గ్రౌండ్ మీకేమనిపిస్తుంది?
అంటే మీరు ఒకటి అన్నారు సార్ ఇందాక, అంటే కేవలం ఇప్పుడు ఈటెల దీన్ని క్లారిఫై చేయడానికి వచ్చాను అంటున్నారు, చాలా జరిగాయి అంటున్నారు
అంటే ఎవరిని వెనకేసుకొస్తుంది అక్కడ కాళేశ్వరం మీద?
ఏం అట్లా కాదు, కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి వెళ్తే క్రానిలాజికల్ అది వేరే సబ్జెక్టు, అది కమిషన్ పరిధిలో ఉంది.
కాళేశ్వరం.
ఆయన నిన్నిచ్చినటువంటి వాంగ్మూలంలో నాకు సంబంధం లేని సబ్ కమిటీ అది అప్రూవ్ చేసినట్టుగా, అది క్యాబినెట్ అప్రూవ్ చేసినట్టుగా ఆ పెద్ద ఆయన చెప్పటం అనేది అసంబద్ధం, అవాస్తవం. అది ఎందుకు చెప్పారు అనేది ఆయన విశ్లేషించుకోవాలి, ఆయన పునర్ ఆలోచించుకోవాలి. దాని కింద మీరు చెప్పేటటువంటి ఏమన్నా ఉంటే అది మీకు ఆయనకి తెలియాలి.
కాదు సార్, క్యాబినెట్ మినిట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి. ఆ రోజు క్యాబినెట్కి వచ్చిందా లేదా అనేది
అది వచ్చింది చూపించమంటున్నా కదా,
లేదని మీరు చూపించగలుగుతారా?
నేను చూపించగలుగుతా.
అంటే
డైరెక్ట్గా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తోటి అది ఎగ్జిక్యూట్ అయ్యింది. ఓన్లీ రివైజ్డ్ ఎస్టిమేట్స్ మాత్రం క్యాబినెట్కి వచ్చినాయి 3 సంవత్సరాల తర్వాత.
ఆ రోజు మీరు ఎవరు క్వశ్చన్ చేయలేదా? అసలు
చేసేది ప్రెస్ మీట్లో చెయ్యం, బహిరంగంగా చెయ్యం. మాకు కూడా మీకు మాదిరి కొంత నియమావళి ఉంటుంది కదా.
మీరు ప్రణాళిక మీద ఏర్పడిన సబ్ కమిటీ అప్పటికి
సార్ మరి క్యాబినెట్
సార్, రివైజ్ ఎస్టిమేషన్ వచ్చినప్పుడు ప్రిపేర్ అయ్యారా మీరు?
కాళేశ్వరం తెర మీదకి రాలేదు కదా సార్, రాలేదు కదా.
ఇదే లేదు, రాలేదు,
ప్రాణహిత మీద ఈ సబ్ కమిటీ
ఉంది. మా రికమెండేషన్స్ ఉన్నాయి, రేపు కమిషన్కి పంపిస్తా.
రికమెండేషన్స్ ఆధారంగానే కాళేశ్వరం ఏర్పడింది అన్నది ఈటల ఇంటెన్షన్.
ఆయన ఇంటెన్షన్ నన్ను అడగలేదు. ఆయన అంత కాడికెళ్ళి ఎందుకు చెప్పాడు అనేదే ఇప్పుడు అసందిగ్ధం కదా. అందుకనే అంత గౌరవప్రదంగా ఉండే వ్యక్తి కూడా ఆ రకంగా ఎందుకు చెప్పాడు అనేది మీకు నాకు అర్థం కాని సమస్య. మీలో కొంతమందికి తెలిసి ఉంటే నాకు తర్వాత చెప్పండి.
ఈ సబ్ కమిటీ రిపోర్ట్ లో ఎక్కడ కూడా కాళేశ్వరం ప్రస్తావన లేదా?
ప్రాణహిత ప్యాకేజీలకు సంబంధించి ఉంది. ఆ ప్రాజెక్టులలో ప్రాణహిత ఉంది, దేవాదుల ఉంది, కాంతాలపల్లి ఉంది, ఫ్లడ్ ఫో కెనాల్ ఉంది. ఆ నాలుగిటి మీద ప్యాకేజీల వారిగా ఇది ఎట్లా చేస్తే మంచిది, ఇది ఎట్లా చేస్తే మంచిది, ఇది ఎట్లా చేస్తే మంచిది అని మాత్రమే మేము ఇచ్చాం.
సార్, ఇప్పుడు మీరు రెండు ప్రభుత్వాల్లో ఉన్నారు, ఆ ప్రభుత్వంలో ఉన్నారు, ఈ ప్రభుత్వంలో
ఇంకా రెండు ప్రభుత్వాల్లో ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం వేస్ట్ అంటుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ కాళేశ్వరం వేస్ట్ అంటుంది.
అమ్మా, నేను దాని మీద ఏం మాట్లాడినా చెప్పానా? దాని మీద కమిషన్ రిపోర్ట్ తర్వాత ఏం చెప్పాలో, లేకపోతే ఆ సందర్భం వచ్చినప్పుడు ఏం చెప్పాలి. ఇది కేవలం రాజేంద్ర గారు ఇచ్చినటువంటి నా పేరు ప్రస్తావించి దీనికి సంబంధం లేనటువంటి సబ్ కమిటీని తీసుకొచ్చి దీనికి అంటగట్టాడు కాబట్టి క్యాబినెట్కి రాని సబ్జెక్ట్ను కూడా క్యాబినెట్లో అప్రూవ్ అయిందని చెప్పి పెద్ద అబద్ధం ఆడాడు కాబట్టి ఆయన అంత అబద్ధం ఆడటానికి నాకు ఇప్పటికి అర్థం కాక మీకు కూడా చెప్పలేకపోతున్నా.
సార్ ఒక్క చిన్న
కన్ను పెట్టినా కానీ అబద్ధం ఆడుతున్నారు సార్.
అంతేనా? మరి అసలు పెట్టకుండా ఎందుకు ఆడిండని
సార్ ఒక్క చిన్న విషయం సార్.
సార్, ఒక చిన్న విషయం, రివైజ్ ఎస్టిమేషన్స్ వచ్చినాయి, జాతీయ హోదా అడిగారు, మరి ఇవన్నీ క్యాబినెట్ రాందే జరిగినాయి.
సార్ ఇప్పుడు మీరు సార్
ఒకవేళ
వచ్చుంటే వచ్చినాయి అనేవాళ్ళు నిరూపిస్తే చాలు. ఇది క్యాబినెట్లో ఇది అప్రూవ్ అయింది, ప్రతిదీ ఉంటుంది కదా ఈ రోజు కూడా.
అప్పుడు డిఫర్ అయ్యారు మీరు క్యాబినెట్ ఇట్లాంటి ఏమన్నా డిఫర్ అయ్యారు అప్పుడు?
ఇంటర్నల్గా ఏది అవ్వాలో అన్నీ అయ్యాను.
సార్ మంత్రి గారు, మీరు సుదీర్ఘకాలం మంత్రిగా ఉన్నారు ఇదే రంగానికి సంబంధించి. ఇప్పుడు ఏ పర్మిషన్ లేదు, క్యాబినెట్ లేదు, డిపిఆర్ లేదు, ప్రాజెక్ట్ 3.5 ఏళ్లలో రికార్డు స్థాయిలో పూర్తి అయిందని అప్పుడు మీరు మంత్రి గారు మేము కూడా చెప్పుకుంటాను పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలు ఎట్లా జరుగుతాయి సార్ ఇవన్నీ? మరి ఎట్లా జరుగుతాయి అంటారు?
మీరు కూడా సుదీర్ఘకాలం ఈ పనిలోనే ఉన్నారు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మీరు మాట్లాడతారా అబద్ధాలా నాకు
అందుకని నేను ప్రతిదానికి మేము చెప్పినటువంటి సబ్ కమిటీ రిపోర్ట్లోనే చెప్పాము. జరగని జరగని కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క డిస్కషన్ వేరు, ఈ రాజేంద్ర గారి యొక్క వాంగ్మూలం వేరు.
అంటే ఇప్పుడు అది కాళేశ్వరం రిలేటెడ్ కదా సార్. అది
అందుకనే రిలేటెడ్ కాని దాన్ని ఆయన రిలేటెడ్ చేశాడు కాబట్టి కరెక్ట్ కాదంటున్నా.
సార్ కాదు సార్, అసలు ప్రాణహితనే కన్వర్ట్ చేసి కాళేశ్వరం
కదా, ప్రాణహిత దగ్గర సబ్ కమిటీలో చర్చ జరిగింది దాని
ప్రాణాయతలో ఆ రోజుకి పిలిచినటువంటి టెండర్స్, ఆ రోజుకున్నటువంటి పెండింగ్ వర్క్స్ వాటి మీద చర్చ జరిగింది. వాటిని ప్యాకేజ్ వైజ్గా మేము రిపోర్ట్ ఇచ్చాము. 4 ప్రాజెక్టులకు సంబంధించిన ప్యాకేజ్ వైజ్గా ఏం చేస్తే ఏం చేయొచ్చో అధికారులు చెప్పిన దాన్ని విశ్లేషించి ప్రజలకు నష్టం రాని రీతిలో మేము ఇచ్చినటువంటి రిపోర్ట్ మేము ముందు ఉంచుతాము ఆఫ్టర్ కమిషన్కి ఇచ్చిన తర్వాత.
సార్ అప్పుడు ప్రాణహిత సార్, ప్రాణహిత రిపోర్ట్ ఇచ్చారు అంటున్నారు. అంటే అప్పుడు అక్కడ నీటి లభ్యత దానికి సంబంధించి
అన్నీ ఉన్నాయండి, లేవని ఎందుకు మీరు కంగారు పడతారు?
మీకు ఎట్లా అనిపించింది సార్ అప్పుడు? సరైన నిర్ధారణ అనిపించిందా?
అరే అప్పుడు బయట ఇప్పుడు నేను చెప్పను కూడా కదా ప్రెస్కి.
ఈటల రాజేందర్ ఇంకో మాట కూడా అన్నాడు సార్.
ఇదిగో ఈ 2 జీవోలు ఇస్తాం ముందు. శాంక్షన్ ఇచ్చిన ఒకటి మా సబ్ కమిటీది ఇచ్చారు కదా, అవి రెండు విశ్లేషించండి. క్యాబినెట్కి వచ్చినట్టుగా ఏదన్నా ఉంటే కాళేశ్వరానికి సంబంధించి క్యాబినెట్లో అప్రూవ్ అయిందని ఏదైనా ఉంటే వాళ్ళని సబ్మిట్ చేయమనండి, అప్పుడు ఆన్సర్ చేస్తా.
మీరన్నట్టుగానే నేను ఆయన అఫీషియల్ స్టేట్మెంట్ లో ఒక మాట అన్నాడు. సబ్ కమిటీ రైతుల నుంచి డిమాండ్ వచ్చింది, డిమాండ్ మేరకే మేము ఈ 3 బ్యారేజ్ల నిర్మాణం జరిగింది, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసమే ఆ నిర్మాణం చేపట్టామనేటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ రికార్డులో ఆయన చెప్పిండు. అంటే మీ ప్రాణహిత చేవెళ్లలో మీరు ఇచ్చినటువంటి ఏవైతే ఈ రీసెర్చ్ కమిటీ రిపోర్ట్స్ ఉన్నాయో ఆ రిపోర్ట్స్ ఆధారంగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
అందుట్లో లేదనే నేను చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తాను. సబ్ కమిటీ రిపోర్ట్లో ఆ రైతుల ఒత్తిడి లేదు, బ్యారేజీల యొక్క అంశం లేదు. అందుకని నేను ఆయనది డిఫర్ అయ్యేది ఎక్కడంటే, సబ్ కమిటీ వేసింది ఎందుకు, మనం చెప్పింది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి, క్యాబినెట్కి రాని దాన్ని క్యాబినెట్ అప్రూవ్ చేసింది అని నువ్వెందుకు చెప్తున్నావు, దానికి కారణం ఏంటి, దాని వెనకేంటి, దాని ముందు జరగబోయేది ఏంటి, ఆ పెద్ద ఆయన చెప్పినట్టు రాసుకోండి. Thank you.